అన్నగారు నమస్తే అండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు అవుతుంది. చంద్రబాబు గారి పరిపాలన ఈ రెండు నెలలు ఎలా ఉంది?
రెండు నెలలు ఉందంటే చాలా బాగుందండి రెండు నెలలు. ఎందుకంటే జగన్ పరిపాలన వల్ల ఎక్కడ దౌర్జన్యాలు దౌర్జన్యాలు మొత్తం ఏంటంటే అంత గుంట పడిపోయి ఉందండి మన దేశం మొత్తం. అంత కారణం మన కారణం ఏంటంటే ఎందుకు దౌర్జన్యాలు అంటే ఆయన గురించి ఎవరైనా మాట్లాడితే కొట్లాటలు, చంపేసి మామూలుగా పోస్ట్ మార్టం కానీ ఇంటికి పంపించడం, అలాగే అన్ని రకాలుగా ఏంటంటే ఇదని అదని మొత్తం నాస్ట్కి రోడ్లు లేవు, డ్రైనేజ్ లేవు, డెవలప్మెంట్ లేదు, కంపెనీలు లేవు, ఏ రకంగా కూడా ఏంటంటే బాగా గుంటపడిపోయి ఉందండి మన దేశం అనేది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కాబట్టి ఈరోజు అమరావతి ఏంటంటే ఆ సెట్లు తీస్తున్నారు. అది ఒక ఏంటంటే మాలో ఉత్సాహం వస్తుంది, ఏదో అమరావతి కడతారు, పోలవరం కడతారు, రైతులు రెండు పంటలు పుష్కరంగా పండుతాయని ఆశ అనేది మాలో పెరుగుతుందండి. ఈరోజు రోడ్లండి, డైన్స్ అండి, డైన్స్ ఏంటంటే మొత్తం చెత్తల కింద ఉండిపోయి డైన్స్ కూడా వెళ్ళట్లేదండి. ఆ డైన్స్ వాటర్ అంతా రోడ్డు మీదకి వచ్చి రోడ్లు కూడా పాడైపోయి మరీ వరస్ట్గా ఉందండి. ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఎన్నో ఎంతోమంది పేదవాళ్ళు అన్నం లేక చాలా బాధపడేవారండి. ఈ అన్న క్యాంటీన్ అని వచ్చిన తర్వాత ఆ రకంగా ఐదు రూపాయలు భోజనం అంటే ఈరోజు ఎక్కడ వస్తారు సార్? ఎనభై రూపాయలు వంద రూపాయలు అంటే భోజనం ఎక్కడా లేదు. ఈ ఐదు రూపాయలు భోజనం అనేది చాలామంది పేదలు, చాలా పేదవాళ్ళు చక్కగా భోజనం తిని చాలా ఆనందపడతారండి. Okay sir,
అన్నగారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రెండు నెలల్లో ఎంత మంచి పరిపాలన అందిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో దౌర్జన్యాలు అరాచకాలు పెరిగిపోయని చెప్పి మాట్లాడు, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది ఓర్చుకోలేకండి. ఈయన చేసేది పనులు ఆయన ఓర్చు ఆయన చేయలేదు కదా సార్. ఈయన ఈయన ఇంత మంచి పనులు ఆయన చేయలేదు కాబట్టి ఆయన అన్ని చెడు పనులు చేశాడు. మంచి పని ఒక్కడైనా చెప్పుకున్నందుకు లేదండి. ఈయన మంచి పనులు చేస్తాడు కాబట్టి ఈయన మంచి పేరు ఎక్కడ వచ్చేస్తాయని ఆయన ఓర్చుకోలేక ఆయన ఆ ఆలోచనతో కుళ్ళు కొట్టడంతో ఈ రకంగా చెప్తాను. కానీ ఆయన చెప్పినంత వరకు లేదండి. ఆ దౌర్జన్యం చేసిన వాళ్ళే ఆలు మనుషులే, కొట్టుకున్న వాళ్ళు ఆలు మనుషులే, చంపుకున్న వాళ్ళు ఆలు మనుషులే. అందరూ కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఇద్దరు ఫ్యామిలీలు నంజుల కొంపల్లో తయారయ్యి వాళ్ళ గురించి చెప్పుకుంటే చాలా వర వరస్ట్గా ఉందండి. టీవీలు చూస్తే ప్రతి ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా వాళ్ళు అమ్ముకున్న మనుషులు కూడా వదిలి పరారైపోయారండి. తప్పులు చేశారు కాబట్టి పరారైపోయారండి. ఆ భూములు అనేది ఆ ఎకరాలు ఎకరాల భూములన్నీ నాగేసుకోవడం, ఇల్లు లాగేసుకోవడం, ఇన్ని విధాలుగా ఓర్చుకోలేకపోతారండి. మెయిన్ అంటే చంద్రబాబు నాయుడు అలా చేసిన దానికి వాళ్ళు తట్టుకోలేక ఏదో మాట చెప్పాలి కాబట్టి అన్నీ ఏదో వాళ్ళు కొట్టుకొని వాళ్ళు పొడుచుకొని వాళ్ళు వాళ్ళు చేసే తప్పులన్నీ ఈ తెలుగుదేశం మీద చంద్రబాబు నాయుడు మీద పెడతాంటారు సార్. అది
అన్నగారు, ఇప్పుడు ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం నాడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని వాగ్దానాలు ఇచ్చారు. అన్నా క్యాంటీన్లు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పేదవాడి నోటికాడు కూడి లాగేసిన విధంగా అన్నా క్యాంటీన్లు మొత్తం పడేశారు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవాడి ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్లు మళ్ళీ ఏర్పాటు చేస్తా ఉన్నారు. దీన్ని మనం ఎలా చూడవచ్చు?
ఎలాగ చూడొచ్చండి సార్. ఇప్పుడు ఆల్రెడీ రోడ్డు మీద చాలామంది అనాథలు ఉన్నారండి, అడుక్కున్నంటి వాళ్ళు ఉన్నారండి, ఏవి నేనంటి వాళ్ళు చాలా పేదవాళ్ళు ఉన్నారండి. ఈరోజు ప్రశాంతంగా వెళ్ళి అన్న క్యాంటీన్ అంటే చాలా ఆనందపడుతుంటారండి వాళ్ళు. ఎందుకంటే ఈరోజు ఎనభై రూపాయలు వంద రూపాయలు ఉండేది, ఈరోజు ఐదు రూపాయలు అయితే చక్కగా భోజనం చేయొచ్చు. వాళ్ళే కాకుండా ఇప్పుడు ఆల్రెడీ పిల్లలు ఉన్నారండి, స్కూల్ పిల్లలు, ఆ టైంకి క్యారేజ్ అవ్వదు, వాళ్ళు కూడా వెళ్ళి తినొచ్చండి.
స్కూల్ పిల్లలు కూడా టయానికి తినొచ్చు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయర్ కూడా ఆ టయానికి భోజనం అవ్వలేదు అనుకోండి, ఒక ఐదు రూపాయలు పెట్టి భోజనం చేసి ప్రశాంతంగా ఆయన జాబ్ చేసుకోవచ్చండి. ఒకరికి కాదండి, పేదవాళ్ళకి అందరికీ కూడా అది ఉపయోగపడుతుందండి అన్న క్యాంటీన్ అనేది. ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ అది ఎందుకు అన్న క్యాంటీన్ అని అంటూ వాడు వాళ్ళు ఎంత వరస్ట్గా మాట్లాడతారంటే అంత వరస్ట్గా మాట్లాడుతారండి. ఈ అన్న క్యాంటీన్ ఏమైపోతుంది అంటే ఏంటి, అన్న క్యాంటీన్ భోజనం పెడితే ఏమవుతుంది, ఎంత వరస్ట్గా మాట్లాడుతున్నా అంత వరస్ట్గా మాట్లాడుతాడండి. అది చాలా తప్పండి. అన్న క్యాంటీన్ అనేది ఈరోజు ఎప్పుడు ఓపెన్ అవుతుందని ఎంతోమంది పెదలు అది చాలామంది ఆశపడి ఉన్నారు సార్. ఇప్పుడు ఈరోజు ఇది ఐదు రూపాయలకి ఏం పెడతారు సార్? ఐదు రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ ఒకసారి బిస్కెట్ ప్యాకెట్ కూడా రాదు సార్.
ఐదు రూపాయలకి ఏమి రావట్లేదు
ఇక్కడ ఐదు రూపాయలు ఈరోజు భోజనం పెడుతున్నారంటే ఎంత ఆనందం సార్ ఈరోజు. ఈరోజు నలభై రూపాయలు కనీసం యాభై రూపాయలు పెడితే పేటి ఇడ్లీ రెండు ఇడ్లీ రావట్లేదు ఈరోజు. ఈరోజు ఐదు రూపాయలు భోజనం అంటే అది చెప్పుకున్నందుకు చాలా ఘన గర్వం గర్వంగా ఉందండి అది ఆ రకంగా.
అన్నగారు. అదే కాకుండా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మహిళలను ఉద్దేశించి ఉచిత ఆర్టీసీ ప్రయాణం ప్రారంభించారు. మొత్తం వెయ్యి ఉచిత బస్సులను కూడా ఏర్పాటు చేసి ప్రతి ఆర్టీసీ బస్సులో తీసుకొచ్చారు. నిన్న కాక మొన్న మన చంద్రమణి ప్రభాకర్ గారు అలాగే బడేటి చంటి గారు కూడా ఓపెన్ చేశారు. దీన్ని మహిళల కోసం ఉద్దేశించిన ఈ కార్యక్రమాన్ని ఎలా చూడొచ్చు?
ఎలాగ చూడొచ్చండి. ఈరోజు మహిళలు అంటే ఇప్పుడు ఎక్కడ అంటే ఆటో ఛార్జీలు పెరిగిపోయండి. ఎక్కడికి వెళ్ళాలంటే కొంత రూపాయలు ఏంది వెళ్ళి రాలేము. అదే ఈ రకంగా ఉచితం అనుకోండి, ఇప్పుడు రాజమండ్రి వెళ్ళాలనుకుంటే ఎలాగో రెండు వందలు మూడు వందలు ఉండాలి. అలా సింపుల్గా వీళ్ళకి వచ్చినప్పటికీ ఈ ఉచితం అనేది ఏంటంటే వీళ్ళు ఒక వంద రూపాయలు పెట్టుకుంటే ఈ వంద రూపాయల ప్రకారం వీళ్ళు ఊరికి వెళ్ళి మధ్యలో ఏదైనా ఒక టీ తాగాలన్నా ఒక సోడా తాగాలన్నా ఏమి తాగాలని వంద రూపాయలు ఇచ్చుకొని వెళ్ళొచ్చి వచ్చండి వాళ్ళు. ఈరోజు చాలా ఆనందం అండి. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, ఏదో రకంగా సడాలు వెళ్ళాలనుకో, ఊరు వెళ్ళాలనుకో, ఊరు వెళ్ళాలంటే ఈరోజు ఎంత అండి అమౌంట్, ఈ రకంగా ఎంత ఉపయోగపడుతుందండి. చాలా చాలా ఉపయోగపడుతుంది సార్. ఈ ఉచితం అనేది చాలా మంచిదండి, చాలా చాలా బాగుంది సార్. అది చాలా ఉచితం.
Thank you sir.
Okay okay.
నేను అడుగుతాను బాబాయ్ గారు నమస్తే అండి, మీ పేరు?
బడి బడి ఏంటి? నా పేరు నాగరాజ్ అండి.
బాబాయ్ గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు రెండు నెలల పరిపాలన ఏ రకంగా ఉంది ఒక సామాన్యుడిలా మీరు చెప్పండి.
బాగుందండి, పరిపాలన బాగుంది. మా మా బడి రాధాకృష్ణ చంటి గారు మా ఏలూరు టౌను, మా ఆయన ఆయన చేసే పనులు మాకు నచ్చినాయి, బాగుంది పరిపాలన బాగుంది. ఆయన అన్ని అన్ని కూడా ప్రతి ఒక్కరికి అడిగి తెలుసుకుంటున్నారు ఆయన. బాగుంది. ఆయన మాకు మాకు నచ్చిన నాయకుడు, మాకు మెచ్చిన నాయకుడు, బాగుందండి పరిపాలన బాగుంది. అదే
బాబాయ్ గారు, ఇప్పుడు ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రానికి కొన్ని వరాలు ఇచ్చారని చెప్పాలి. ఎందుకంటే ఆగస్టు పదహారు రోజున కొన్ని వరాలు ఇచ్చారని చెప్పాలి. ఇప్పుడు ప్రతి పేదవాడి ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్లు మళ్ళీ ఏర్పాటు చేశారు. దీన్ని ఎలా చూడవచ్చు మనం?
ఏండి ఏమంటారు?
అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు, గుడివాళ్ళు ఈ రోజు ప్రారంభమైంది, రేపటి నుండి మొత్తం అన్ని చోట్ల ప్రారంభమవుతుంది. దీన్ని ఎలా చూడొచ్చు మనం? ప్రతి పేదవాడు ఆకలి తీరబోతుంది.
ఆకలి ప్రతి ప్రతి పేదవాడు ఆకలి ఆకలి తీర్చే మంచి మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు, మంచిదండి, సంతోషం అండి. ఈ ప్రభుత్వం కూడా బాగుంది. మీకు మాకు మెచ్చిన ప్రభుత్వం, మాకు మెచ్చిన ప్రభుత్వం, బా చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారి ప్రభుత్వం మాకు బాగా చాలా బాగా నచ్చింది. మా ముఖ్యంగా చెప్పాలంటే బడేటి రాధాకృష్ణయ్య గారు, చంటి గారు మా గ్రామ ప్రజలకి శుభ్రంగా చూసుకుంటున్నారు. ఏలూరు గ్రామం శుభ్రం చూస్తున్నారు. ప్రతిదీ ప్రతిదీ అడిగి తెలుసుకుంటున్నారు. ఏం కావాలని చేస్తున్నారు. మంచిది, సంతోషం.
చంటి గారు, బడేటి చంటి గారు ప్రజల పక్షాన ఉండే నాయకుడు అంట, అది నిజం అబద్ధం?
నిజమేనండి. పెద్ద పెద్ద పక్షం ఉంటే నాయకుడు నిజమేనండి, నిజమే. ప్రతి
సమస్య ఏదైనా ఆయన దగ్గరికి వెళ్తే స్పాట్లో పరిష్కరిస్తారంట, అది నిజం అబద్ధమా?
అవును చేస్తారు. నిజమేనండి, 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 నిజమేనండి. ఆ మాట వాస్తవేనండి. నిజమే, నిజమే, వాస్తవమే. మేము మేము ఒప్పుకుంటున్నామండి. చేస్తారు, మంచి మంచిగా చేస్తున్నారు ఆయన. అవును,
అన్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కింద స్థాయిలో ఉద్యోగస్తులు ఉన్నారు.
అవును,
ఇప్పుడు పారిశుద్ధ్య కార్మికులే కానీ రకరకాల కానీ వాలంటీర్ వ్యవస్థ తీసేశారు మొత్తానికి.
అవునండి.
ఇప్పుడు సచివాలయ సిబ్బంది వీళ్ళందరూ కరెక్ట్గా పనిచేస్తున్నారా? ప్రభుత్వం మారిన తర్వాత
ప్రభుత్వం మారిన తర్వాత బాగానే చేస్తున్నారండి. ప్రభుత్వం ఆ ప్రభుత్వంలో ఏం చేస్తే మాకు తెలియదేనండి. ఈ ప్రభుత్వంలో బాగానే చేస్తున్నారు, పర్వాలేదు. ఎంప్లాయీస్ కూడా కొంత కన్వర్ట్ అయ్యారు. ఈ ప్రభుత్వానికి అనుకూలంగానే వాళ్ళు చేస్తున్నారు. అనుకూలంగా అంటే ఏమీ లేదు ఇక్కడ, నిజాయితీగా చేస్తున్నారు. అది నిజాయితీ చేస్తున్నారు, మంచిదే, సంతోషం అని.
అభివృద్ధి జరగాలంటే ఎవరి వల్ల సాధ్యం? జగన్మోహన్ రెడ్డి వల్ల అయిందా లేకపోతే చంద్రబాబు వల్ల?
చంద్రబాబు నల్లవనండి అయ్యే అయ్యేది అభివృద్ధి. ఏమండి, మరి రాజధాని అమరావతి కావాలనుకున్నాం, వచ్చింది. నేను రైతు పెట్టిన పోలవరం కావాలనుకున్నాం, పని జరుగుతున్నాయి. ఇంకెంతకన్నా మాకు కావాల్సింది ఏంటండి? పక్కన మా చంటి గారు ఉన్నారు, బయట రాధాకృష్ణ గారు ఉన్నారు, మాకు చేసే వ్యక్తి, మాకు మా మా ఆన్లా పనులా చూసే వ్యక్తి, మంచిదండి.
బాబాయ్ గారు నిజం చెప్పాలి ఈ ప్రశ్నకి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, pawan kalyan గారు డిప్యూటీ సీఎం, వీళ్ళిద్దరూ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం కేవలం ఈ రెండు నెలల్లోనే ఏ పెన్షన్లు పెంచారు, ఉచిత ఇసుక తెచ్చారు, అమరావతి రాజధాని నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారు.
అవునండి, అవునండి, పెంచారండి, తెచ్చారండి, అవునండి.
ఎంత మంచి పరిపాలన అందిస్తే జగన్మోహన్ రెడ్డి దౌర్జన్యాలు అరాచకాలు పెరిగిపోయిన మాట్లాడుతుంది. ఇది ఎంతవరకు నిజం?
ఏమండి, జగన్ గారి సంగతి నాకు అనవసరం అండి. ఈయన బాగా చేస్తున్నారు, మాకు అదే కావాలి. ఏమండి, బాగుందండి, పరిప పరిపాలన బాగుంది, అది మాకు కావాలి.
Thank you బాబాయ్.